తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధాని తెలంగాణ రాష్ట్రానికి రానున్నారు. ప్రధానికి ఘన స్వాగతం పలకనున్న తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి. ప్రధాని narendra modi 2 రోజులు తెలంగాణలో పర్యటించనున్నారు. ఈ మేరకు బీజేపీ ప్రధాని పర్యటన షెడ్యూల్ను విడుదల చేసింది. సోమవారం ఉదయం తెలంగాణకు విచ్చేయనున్నారు ప్రధాని. ఉదయం 10:30 గంటల నుండి 11 గంటల వరకు ఆదిలాబాద్లో పలు కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఉదయం 11:15 గంటల నుండి 12 గంటల వరకు బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. మధ్యాహ్నం తమిళనాడుకు వెళ్లి రాత్రికి తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారు. సోమవారం రాత్రి రాజ్భవన్లో బస చేస్తారు మోదీ. మంగళవారం ఉదయం రాజ్భవన్ నుండి బయలుదేరి సంగారెడ్డికి చేరుకుంటారు. 10:45 నుండి 11:15 వరకు సంగారెడ్డిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. 11:30 నుండి 12:15 వరకు బీజేపీ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. తెలంగాణలో పర్యటన ముగిసిన అనంతరం ఒడిశాకు వెళ్తారు. 2 రోజుల రాష్ట్ర పర్యటనలో ప్రధాని మొత్తం 15,718 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ప్రధాని narendra modi పర్యటన నేపథ్యంలో పలు ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. భారీగా పోలీసు బలగాలను మోహరించారు. అధికారిక కార్యక్రమాలకు, పార్టీ కార్యక్రమాలకు ఏర్పాట్లు పూర్తి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి ప్రధాని వస్తుండటంతో ఆయనకు ఘనంగా స్వాగతం పలికేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. కేంద్రానికి చెల్లించాల్సినవి చెల్లిస్తూనే రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కొట్లాడుతామని మంత్రి సీతక్క తెలిపారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో ప్రోటోకాల్ ప్రకారం సీఎం స్వాగతం పలుకుతారని వెల్లడించారు. కాగా మొత్తం 10 రోజుల్లో 12 రాష్ట్రాల్లో ప్రధాని మోదీ సుడిగాలి పర్యటన చేయనున్నారు. మార్చి 4, 5 తేదీల్లో తెలంగాణలో పర్యటిస్తారు. తర్వాత ఒడిశాలో చండీకేలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.